ఒకానొక కాలంలో పార్వతీదేవి పరమేశ్వరుడు కైలాస పర్వతం నుంచి భూలోకానికి విచ్చేశారట. మానవలోకంలో జరుగుతున్న కష్టసుఖాలను చూసి భక్తులను ఎలా రక్షించాలో ఆలోచిస్తూ సంచరిస్తూ ఒక అడవిలో ప్రవేశించారట. ఆ అడవిలో ఒక రాజకుమార్తె దుఃఖభారంతో కూర్చొని ఉండగా వారిద్దరూ దయతో అడిగారట. ఆమె ముఖంలో కనిపించిన బాధ చూసి పార్వతీదేవి మృదువుగా ప్రశ్నించిందట. కన్యక, నీ హృదయం ఎందుకు ఇలా కలతతో నిండిపోయిందమ్మా? నీ మనోవేదన మాతో పంచుకో, నీ కష్టాలను తీర్చేందుకు మేమున్నాం కదా అని అన్నారట. ఆ మాటలు విన్న రాజకన్య కన్నీళ్లు కారుస్తూ తన గాథను వివరించిందట ఇలా: అమ్మా నాన్న, మా తల్లిదండ్రులను వారి సన్నిహితులే మోసం చేశారు, రాజ్యాన్ని దోచుకున్నారు, నన్ను అడవిలో నిరాధారంగా పంపివేశారు, మా వంశం వినాశనానికి అంచునగా ఉంది అని చెప్పిందట. ఆమె దుఃఖం విని పరమేశ్వరుడు కనికరంతో చిరునవ్వు నవ్వారు. పార్వతీదేవి స్నేహపూర్వకంగా ఇలా చెప్పిందంట. కన్యక, భయపడొద్దు తల్లి, భాద్రపద శుక్ల తృతీయ రోజున హరితాళిక వ్రతం అనే పవిత్ర నోము చెయ్యి. ఈ వ్రతంలో పదహారు కుడుములు నైవేద్యంగా సమర్పించి శివపార్వతులను భక్తితో ఆరాధించు. అలా చేసిన వారికి బాధలు తొలగి ఐశ్వర్యం, శాంతి, సౌభాగ్యం లభిస్తాయి. అలా ఉపదేశించి శివపార్వతులు అదృశ్యమయ్యారు. ఆమె మనసులో ధైర్యం పుట్టింది. కొద్ది రోజులకు భాద్రపద శుద్ధ తృతీయ వచ్చేసింది. ఆ రోజున ఆ రాజకన్య శివపార్వతులను భక్తితో పూజించింది, నోము చేసింది. అద్భుతం కూడా జరిగింది. రాజ్యం దోచుకున్న శత్రువులు తమ పాపాలు గుర్తించి స్వయంగా వచ్చి క్షమాపణలు కోరారు. వారు దోచుకున్న సింహాసనం తిరిగి రాజకుమారికి తల్లిదండ్రులకు అప్పగించారు. కుటుంబానికి మళ్ళీ గౌరవం, సౌభాగ్యం, ఐశ్వర్యం కలిగింది. ఆ రోజు నుంచి ఆ వ్రతం రాజవంశంలోనే కాదు, ప్రజలందరిలోనూ ఆచారంగా మారింది. ఎవరైనా భక్తి శ్రద్ధలతో హరితాళిక వ్రతాన్ని ఆచరిస్తే వారి కష్టాలు తొలగి శివానుగ్రహం కలుగుతుంది. ఈ వ్రత కథను శ్రద్ధగా విన్నవారికి శుభ ఫలితమే లభిస్తుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.